హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. ఏపీలో కరోనా కేసులు పెరుగుతున్నాయి. తాజాగా కడపలో రెండు కరోనా కేసులు నమోదు కావడం కలకలం రేపుతుంది. రిమ్స్ ఆసుపత్రిలో రెండు పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. చాగలమర్రికి చెందిన డెబ్బై ఐదేళ్ల మహిళ అనారోగ్యంతో రెండు రోజుల క్రితం కడప రిమ్స్లో చేరింది. వృద్ధురాలికి తీవ్ర జ్వరం ఉండటంతో అనుమానించిన వైద్యులు ఆమెకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే ఆమెకు కరోనా పాజిటివ్గా తేలింది. ఇక మరోసారి కరోనా కేసు వెలుగులోకి రావడంతో జిల్లా ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక విశాఖపట్నంలో కూడా ఓ వివాహితకు కరోనా సోకింది. ఆమెతో పాటు భర్త, పిల్లలకు కూడా వచ్చి ఉండొచ్చని వైద్యులు అనుమానిస్తున్నారు. అందరికీ వైద్యులు ఆర్టీపీసీ పరీక్షలు నిర్వహించారు. వారం రోజుల పాటు హోమ్ క్వారంటైన్లో ఉండాలని సూచించారు. దీంతో ఏపీలో ఇప్పటి వరకు రెండు కరోనా కేసులు నమోదయ్యాయి. ఇక పలు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు మొత్తం రెండు వందల యాభై ఏడు పైగా కేసులు నమోదైనట్లు వైద్య శాఖ వెల్లడించింది. మరోవైపు రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, విమానాశ్రయాల్లో కోవిడ్ నైన్టీన్ రూల్స్ పాటించాలని ఏపీ ప్రభుత్వం సూచించింది.